మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ పనిచేస్తున్న నా నెంబర్ ఎలా సంపాదించాడో తెలియదు తమ్ముడు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టాడు వెంటనే రంగంలోకి దిగి ప్రతిభావంతులైన దివ్యాంగ విద్యార్థులకు అండగా నిలిచానో అని అన్నారు మీరందరూ ఛాంపియన్స్ వాస్తవంగా నేను నేనాడు ఐఐటికి అనేటికి నేను వెళ్తాను ఊహించలే మనకి అది అవుదులే వేరే యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ నేను తను కూడా కానీ ఈరోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాలన్న తల్లిదండ్రులు గర్వంగా చే సాధించారు అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం బాబుగారు అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యలో నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టెన్సీస్ ఉన్నాయి ఈ నియోజకవర్గాలకు వెళ్ళి నాకు ఈజీ అవుతుంది నీకు ఈజీ అవుతుందని చెప్పాను నేను తీసుకోవాలా ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి పోటీ చేస్తా గెలుచుకుని వస్తానని చెప్పాను ఆనాడు ఓడిపోయా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా ఐదు వేల మూడు వందల పైచి ఓట్లతో ఓడిపోయా కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మొన్న ఎన్నికల వరకు అంటే ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా అక్కడనే పోరాడా ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి వరసం మళ్ళీ గెలవాలి అన్న లక్ష్యంతో పనిచేశా నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్ లో వచ్చినప్పుడు ఎంతో మంది నాకు ఫోన్ చేశారు ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ ఐటీ ఇండస్ట్రీస్ ఎనీ ఈజీగా ఉంటాయి మీరు అదే తీసుకోండి ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు కానీ నేను ఒప్పుకోలే ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి కష్టపడాలి మనలాంటి యువకులు కీలకమైన శాఖలో ఉండాలి యువత ఎదుర్కొంటున్న సమస్యల్ని నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను ఒక ఛాలెంజ్ గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు అన్ని రకాల పరీక్షలు పెడతారు కానీ జయించే శక్తి కూడా మనకిస్తాడు కలిసికట్టుగా మనందరం పోరాడితే ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ ఈరోజు మన ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుంది పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం నేను ఇతర రాష్ట్ర మంత్రులతో మాట్లాడా అమెరికాలో ఉన్న లెఫ్టినెంట్ గవర్నర్స్తో మాట్లాడా వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు ఇన్ని ఉద్యోగాలు మీరు చేయగలుగుతారా అని తీసుకురాగలుగుతారా అని గతంలో తీసుకొచ్చాం మేము చూపించాం గతంలో ఐదు సంవత్సరాల్లో దాదాపు ఏడు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చాం ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం దాంట్లో భాగంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యలో సంస్కరణలు తీసుకురావాలి మార్పు తీసుకురావాలి లక్ష్యంతో ఒక బాధ్యత నేను స్వీకరించాను బాబు గారు ఎప్పుడు ప్రజల పరిపాలన ఉండాలని చెప్తారు మా అందరు కూడా మినిస్ట్రీస్ కేటాయించిన తర్వాత మేము అందరం కలిసాం ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు మీరు తెలుసుకోండి ప్రజల సమస్యలు మీరు పరిష్కరించండి అని చెప్పారు నా నంబర్ను ఎక్కడ సంపాదించా నాకు తెలియదురా స్వామి పెట్టాడు ఆ రోజు బాధ కలిగింది ఏదో ఎత్క దీనికి సొల్యూషన్ ఉండాలి ఏం చేయాలని ఆలోచించాం నాకు మెసేజ్ పెట్టినండి నేను ఇమ్మీడియట్గా నా ఓఎస్డి గారు చెప్పా శశి సార్ని లేపాను ఎటోక సొల్యూషన్ ఎత్తకాలి అప్పుడు నిధి గారు ఏకంగా డైరెక్ట్ డైరెక్ట్గా మాట్లాడి ఏం చేయాలి దీనికి పరిష్కారం మార్గం ఏంటని ఎత్తుకా రెండు మూడు సార్లు మీతో మాట్లాడం కూడా ఇంకేంటి వాట్ ఈస్ ద సొల్యూషన్ అని సో మనందరిలో ఆ ఉంది సో ఈ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ప్రజలు కావాల్సిన ప్రభుత్వం ప్రజలకి